అడ్డతీగల మండలంలో ఎమ్మెల్సీ అనంతబాబు జోరుగా సాగిస్తున్న ఎన్నికల ప్రచారం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్సీ అనంతబాబు అడ్డతీగల మండలంలో దుచ్చర్తిలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. భారీ ర్యాలీతో వచ్చిన అనంతబాబు గారికి రాయపల్లిలో బాణసంచా కాల్చి, పూలమాలలు వేసి, పూలు జల్లి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక 5 సంవత్సరాలలో మన ముఖ్యమంత్రి జగన్ సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయల నుండి 2 లక్షల రూపాయల వరకు డైరెక్ట్గా అకౌంట్లలో జమ అయ్యాయి అని, ఈ సచివాలయంలో 13 కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాల ద్వారా ప్రజలందరికీ లబ్ధి చేకూరింది అని తెలిపారు. అలాగే గ్రామాలలో కూడా తాగునీరు అందించామని, రోడ్లు నిర్మించామని, స్కూళ్లను నాడు నేడు ద్వారా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశామని తెలిపారు. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్ల నూతన భవనాలను నిర్మించి సచివాలయ వ్యవస్థ సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చి పాలనా వ్యవస్థను ప్రజల ముంగిటకు తీసుకువచ్చామని తెలిపారు. రానున్న ఎన్నికలలో రంపచోడవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని నాగులపల్లి ధనలక్ష్మిని, ఎంపీ అభ్యర్థిని గుమ్మ తనూజరానికి తమ అమూల్యమైన 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించి జగన్ మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్, ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, జేసీసీఎస్ ఇన్ఛార్జ్, సర్పంచ్లు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
పాటేసేవు సరిగా పెట్టుకోమ్మా, సరి బాగోలేదు బాబీ చూడు, నిన్న బాగానే వచ్చింది, ఇవాళ సరి రావట్లేదు చూసుకో. ప్రజలు కూడా అడదిలో మండల ఆఫీస్ రాకుండా మీ గ్రామంలో మీ ఇంటి దగ్గర ఉంటే అన్ని పనులు కూడా పూర్తయ్యేలాగా ఈ ప్రభుత్వం అడుగులు వేసిందని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. అలాగే పెన్షన్ ఇంటికి వచ్చింది.
మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాన్ గుర్తు ఓటేసి జగనన్నను గెలిపించాలి.
Song mixed by DJ Praveen.
అయ్యో గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ.
అనంతవంశీయుడు అనంతబాబు మన బ్రతుకుల వెలుగునిచ్చే సూర్యుడు, కణకణమున జనగలముగా నిలిచిన రణధీరుడు. అన్నా అంటే నేనున్నానంటాడు, ఆపదంటూ వస్తే మీరు పల్లె కదులుతాడు, నీ కష్టం తీర్చేటి తోబుట్టువవుతాడు. అన్నది వైసీపీ సైన్యం, పేద గుండెకు ధైర్యం, గిరిజన బ్రతుకుల్లో నా మార్పు తెచ్చిన వీరం. అన్నది వైసీపీ సైన్యం, అందరినాదరించే అనంత రూపము, యువత భవితలకై చేస్తాడు సాయము. ప్రతిభను ప్రోత్సహించి చూపించును మార్గము, మన్యం చరితలో నాతడో అధ్యాయము. మన్యం ఒడిలో పుట్టిన పులి బిడ్డ, నీ సేవలు మరువదు ఈ గిరిజన గడ్డ. మన్యం ఒడిలో పుట్టిన పులి బిడ్డ, నీ సేవలు మరువదు ఈ గిరిజన గడ్డ. రంపచోడవరానికే నీ జననం భూవరం, నీ చల్లని చిరునవ్వే తెచ్చేను సంబరం. అన్నది వైసీపీ సైన్యం, పేద గుండెకు ధైర్యం, గిరిజన బ్రతుకుల్లో నా మార్పు తెచ్చిన తేజం. అన్నది వైసీపీ సైన్యం, పేద గుండెకు ధైర్యం, గిరిజన బ్రతుకుల్లో నా మార్పు తెచ్చిన తేజం.
This is from Chimakurthi.
మీ ఇంట్లో మీ అన్నది వైసీపీ సైన్యం, పేద గుండెకు ధైర్యం, గిరిజన బ్రతుకుల్లో నా మార్పు తెచ్చిన తేజం. అన్నది వైసీపీ సైన్యం, పేద గుండెకు ధైర్యం, గిరిజన బ్రతుకుల్లో నా మార్పు తెచ్చిన తేజం. శాసన సభ్యులను, పార్లమెంటు సభ్యులను. వైఎస్ఆర్ ఫ్యాను, గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. అబ్బా అయ్యా నేను జగనన్న fan.
Song mixed by DJ Praveen.
జనం కొరకు జగనన్నే సంధించిన బాణం, ప్రతి గుండెకు తోడు నిలిచి అయినాడు ప్రాణం.